మందర పర్వతంతో సముద్రాన్ని, క్షీరసాగరాన్ని, వాసుకి అనేటువంటి సర్పాన్ని దానికి చుట్టి కూర్మావతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు మోస్తుండగా క్షీరసాగర మథనాన్ని అమృతం కోసం దేవదానవులు చేస్తున్నప్పుడు అందులోంచి అమృత భాండాగారము, అమృత కుంభము బయటపడింది. అట్టి అమృత కుంభాన్ని మేమంటే మేము అనుకుంటూ దేవతలు రాక్షసులు కైవసం చేసుకోవడానికి ఎగబడగా, అట్టి సమయంలో శ్రీ మహావిష్ణువు అక్కడికి వచ్చి ఆ మహాకుంభాన్ని స్వీకరించి అక్కడి నుంచి ముందుకు తీసుకువెళ్ళే ప్రక్రియలో భూమి మీద నాలుగు స్థానాల్లో ప్రధానంగా ఆ అమృతం యొక్క చుక్కలు పడతాయి. అటు అమృతం పడ్డ చుక్కల భాగం ఎక్కడెక్కడ ఉంది అని చెప్పి చూసినట్లయితే కనుక మనకి ప్రయాగ్రాజు అంటే ఇప్పటి త్రివేణి సంగమ క్షేత్రమైనటువంటి ప్రయాగలోను, అదేవిధంగా మనకి హరిద్వార్లోను, తర్వాత ఉజ్జయినిలోను, నాసిక్లోను ఈ అమృతం యొక్క చుక్కలు పడ్డాయి. అందువల్ల అక్కడ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మనకి కుంభమేళా అనేది నిర్వహించడం జరుగుతుంది. దాన్ని పూర్ణ కుంభమేళా అంటారు. ప్రస్తుతం ఇప్పుడు ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి కుంభమేళా భారతీయ ఆధ్యాత్మిక చారిత్రక వైభవానికి ఒక ప్రతీకగా చెప్పవచ్చు. కుంభమేళాలో కుంభ అంటే కుండ అని అర్థము. ఆ ఒక కుంభము నుండి రాలిపడ్డ అమృతపు చుక్కలు ఎంతటి పవిత్రతను ఆపాదిస్తాయా నదీ జలాలకని తెలిసినటువంటి భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఋషులు, నాగసాధువులు, అఘోరాలు మొదలైనటువంటి భక్తియుక్తులు కలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ కుంభమేళా జరుగుతుందో ఆ స్థానానికి వెళ్ళి స్నానం చేయడానికి ఉపక్రమించడం అనేటటువంటి ఒక మహద్భాగ్యానికి నోచుకుని తరువాత మోక్షం అనేది వారికి లభిస్తుందనేటువంటి సదుద్దేశంతో మహాకుంభమేళా నిర్వహణ జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి జరిగేటువంటి మహాకుంభమేళా జరుగుతున్నటువంటి ప్రయాగ్రాజ్లో ఇప్పుడు ఈ మహాకుంభమేళా జరుగుతుందనే విషయం గురించి, అసలు కుంభమేళా అంటే ఏమిటి, కుంభమేళాలో ఎన్ని రకాలు ఉంటాయి, ఏవేవి ఎప్పుడు జరుగుతాయి, ఇంకా అనేక లోతైనటువంటి అంశాలు, దాని యొక్క చారిత్రక నేపథ్యము, ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయతను ఎక్కువగా ప్రేమించే విదేశీయులతో సహా భారతదేశానికి వచ్చి ఆ కుంభమేళాలో స్నానమాచరించి భారతదేశాన్ని, భారతీయతను, భారతీయత యొక్క గొప్పదనాన్ని, వేద ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అందరూ కూడా విశ్వవ్యాప్తంగా కూడా అంగీకరిస్తూ ఆచరిస్తూ ముందుకు వెళ్ళేటటువంటి ఒక మహద్భాగ్య ప్రక్రియే విశ్వానికి కూడా ఈ మహాకుంభమేళా అని చెప్పవచ్చు. మహాకుంభమేళా ఎప్పుడెప్పుడు ఎక్కడ జరుగుతుంది అనేది దాన్ని చూసినట్లయితే సాధారణంగా మహా కుంభమేళా అనేది ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అది హరిద్వార్ లేదా ప్రయాగల్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ అంటే అలహాబాద్లో జరుగుతుంది. అలాగే హరిద్వార్, ఉజ్జయిని, నాసికల్లో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా మాత్రము కేవలం అలహాబాదులో అంటే ప్రయాగ్రాజ్లో మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే అక్కడ గొప్పదైనటువంటి మూడు నదుల యొక్క సంగమ క్షేత్రం అది. గంగా, యమున, సరస్వతి నదుల యొక్క సంగమ క్షేత్రము. అయితే ఈ మహాకుంభమేళా మొట్టమొదట ఎవరు ప్రారంభించారు, ఎక్కడి నుంచి జరుగుతూ వచ్చింది, ఇవన్నీ విషయాల కన్నా ముందు అసలు కుంభమేళా ఎప్పుడు ఏ సమన్వయంతో మనకి జ్యోతిష శాస్త్రంలో జరిగేటువంటి మార్పులు, ఖగోళంలో జరిగే మార్పుల సమన్వయంతో కుంభమేళా ఎప్పుడు ఎక్కడ నిర్వహింపబడుతుంది అనేటువంటి ఉద్దేశాన్ని చూస్తే, గంగా నదిలో జరిగే కుంభమేళా సూర్యుడు అంటే రవి అలాగే బృహస్పతి ఈ రెండు యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుక అనేది జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. సూర్యుడు లేదా బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళ నాసిక్లోని అంటే త్రయంబకేశ్వరంలోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి స్థలంలోనూ కుంభమేళా నిర్వహించే తేదీలను సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి స్థానాల ఆధారంగా ఎప్పటికప్పుడు నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకి భారతదేశంలో ఈ కుంభమేళా అనేది ఆరు వందల ఇరవై తొమ్మిది ఆరు వందల నలభై ఐదు మధ్య హర్షవర్ధనుడు కాలంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు హ్యూయన్ సాంగ్ కూడా తన రచనలైనటువంటి జియాన్ జాంగ్ అనేటటువంటి ఆయన రాసినటువంటి ఈ రచనలో మొదట కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది. అయితే నదీ సంబంధిత పండుగలు నిర్వహించడం ప్రారంభమైన ప్రాచీన భారత వేదకాలం నుండే ఈ మేళా నిర్వహించడం ఆచరించినట్లు ఉన్నట్లుగా భావిస్తున్నారు హిందూ పురాణాలను గమనిస్తే. పురాణ గాథల్లో, హిందూ సిద్ధాంతాల్లో, క్షీరసాగర మదన సందర్భంలో, భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది. పురాణాలను పరికిస్తే దేవతలు తమ శక్తిని పోగొట్టుకుని దాన్ని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర మదనాన్ని అంటే పాలసముద్రాన్ని మధించడానికి పూనుకుంటారు. దీనికి గాను అమృతం లభించాక చెరిసగం పంచుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైనా సరే అసురులు లేదా రాక్షసులతో సమన్వయం చేసుకుంటారు. అయితే అమృతాన్ని కలిగి ఉన్న కుంభము అంటే కుండ కనబడగానే పొట్లాట మొదలవుతుంది. పన్నెండు రాత్రులు పన్నెండు పగళ్ళు పాటు మనుషుల దృష్టిలో పన్నెండు సంవత్సరాలు దేవతలు రాక్షసుల మధ్య అమృతపు కుండ కోసం భీకర పోరు జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో మహావిష్ణువు ఈ అమృత కుంభాన్ని తీసుకుని పారిపోతూ ప్రయాగ, హరిద్వార, ఉజ్జయిని, నాసికల్లో అమృత బిందువులను చిలకరించాడని నమ్ముతారు. కుంభమేళా అనేది ఎప్పుడు మొదలైంది, అసలు ఎవరు ఎప్పుడు చేయడం ప్రారంభించారని చెప్పి చూసుకున్నట్లయితే హిందూ వైదిక ధర్మ ఆచారం ప్రకారము సృష్టి ప్రారంభం నుంచి ఇది ఉన్నట్టుగా తెలుస్తుంది నాకు అనిపిస్తున్నటువంటి విషయాల ప్రకారంగా. ఎందుకంటే గ్రహాలు, నక్షత్రాలు, వాటి గమనం ఇవి ఎప్పుడైతే ఉన్నాయో, వేదం వాటిని అనుసరిస్తుందో, జ్యోతిష పరిభాష దానికి తగ్గట్లుగా ఉత్సవం నిర్ణయం చేస్తోందో అప్పటి నుంచి ఇది ఉన్నట్టుగానే భావన చేయాలి. అయితే మనకి చారిత్రక ఆధారాల ప్రకారము కుంభమేళ హర్షవర్ధన చక్రవర్తి కాలం నుంచి మొదలెట్టినట్టుగా ఇప్పుడు అలహాబాద్ యూనివర్సిటీలో ప్రాచీన చరిత్రకు సంబంధించిన విభాగం నుంచి మనకు తెలియవస్తున్నటువంటి విషయం ఉంది. అదేవిధంగా చైనా యాత్రికుడు హ్యాన్ సాంగ్ రాసిన హర్షవర్ధనుడి పాలన గురించి చెప్పినటువంటి విషయాల్లో కుంభమేళా తరహాలో భారీ కార్యక్రమం నిర్వహించినట్లుగా ఆయన పేర్కొనడం జరిగింది. అయితే హర్షవర్ధను కంటే ముందు గుప్తుల కాలంలో కుంభమేళా జరిగినట్లుగా చారిత్రక ఆధారాలు మాత్రం లభించలేదని మాత్రమే చెప్పారే తప్ప ముందు జరగలేదని ఎవరు చెప్పలేదు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఉన్న ఆధారాలను గమనిస్తే హర్షవర్ధనుడి కాలంలో జరిగిన ఆధారాలతో పాటు శంకరాచార్యుల కాలంలో కూడా ఈ కుంభమేళా నిర్వహణ జరిగింది. ఆది శంకరాచార్యుల వారు కూడా కుంభమేళాకు సంబంధించినటువంటి కార్యక్రమం నిర్వహణ చేశారనేది ఆయన కరపాత్ర రాసినటువంటి కుంభతిథ్యాది నిర్ణయ పుస్తకంలో ఈ మేరకు సంబంధించినటువంటి ప్రస్తావన కూడా ఉంది. అయితే శంకరాచార్యుల వారు ఖగోళ పరిస్థితులను, తర్వాత గ్రహ నక్షత్రాల యొక్క గమనాలను ఆధారంగా చేసుకుని కుంభమేళా నిర్వహణ అనేది నిర్వహింపజేశారని చెప్పి మనకు తెలియవస్తూ ఉంది. ఈ విధంగా కుంభమేళా భారతీయ సనాతన ధర్మానికి, హైందవ ధర్మానికి, సాంప్రదాయాలకు, ఆచారాలకు మనం ప్రకృతి శక్తులను ఏ విధంగా ఆరాధిస్తూ ఉంటాము, నదులను, జలాల్ని మనం కూడా ఎట్టి విధంగా మనం స్వీకరణ చేస్తూ ఉంటాము, వాటి పట్ల ఎటువంటి గౌరవాన్ని ప్రదర్శిస్తాము, వేద ధర్మంలో చెప్పినటువంటి మనకి పయస్సు అంటే పవిత్ర నదీ జలాల యొక్క తీర్థప్రాసన చేయడము, వాటిని స్నానమాచరించడము, వాటితో అక్కడ జరిపేటటువంటి పూర్వీకులకు సంబంధించి చేయాల్సినటువంటి పిండ ప్రధానాది కార్యక్రమాలు, దశదానాలు, షోడశ మహాదానాలు, అన్నదానాలు ఇలాంటివన్నీ చేయడం, ఇవన్నీ కూడా మహాకుంభమేళా సందర్భంగా జరుగుతూ ఉంటుంది. అట్లాగే పుష్కరాల్లో జరుగుతుంది. ఇవన్నీ ఆచరించడం మహద్ధర్మం. శుభం.